Hello friends, welcome back to my channel. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, మా ఇంటికి దగ్గరలో ఉన్న పెంచలకోనకి వెళ్తున్నాము. పెంచలకోన నరసింహస్వామి క్షేత్రం అండి, చాలా బాగుంటుంది. ఆల్రెడీ మేము ఇప్పటికి 2 సార్లు వెళ్ళాము, ఇది మూడోసారి అనమాట. సండే వచ్చేసింది కదా, ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటే పెంచలకోన మాకు ఒక మ్యాక్సిమం ఒక 60 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అందుకని పెంచలకోనకి బయలుదేరాము, పిల్లలు మేము అందరం కలిపి. ఇప్పుడు మీకు పెంచలకోన కథను చెప్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఆ ఊరికి పెంచలకోన అని ఎలా పేరు వచ్చింది, అంతేకాకుండా లక్ష్మీ నరసింహస్వామి అక్కడ ఎలా వెలిసాడు అన్నది మనం తెలుసుకుందాము. మీకు ఈ వీడియోలో నేను మొత్తం స్టోరీని చెప్పడమే కాకుండా చూపిస్తాను కూడాను, చూడండి. నరసింహస్వామి అవతారం ఎత్తి భక్త ప్రహ్లాదుడిని కాపాడుతాడు కదా. భక్త ప్రహ్లాదుడిని కాపాడాక కూడా ఆయన అదే ఉగ్ర స్వరూపంతో మొత్తం అక్కడ ఉన్న కీకారణ్యంలో తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడికి చెంచులక్ష్మి, ఆమె చిలకత్తెలు ఆ అరణ్యానికి విహారానికి వస్తారు. ఉగ్ర స్వరూపంలో ఉన్న నరసింహస్వామిని చూసి ఆవిడ చిలికత్తెలందరూనూ భయపడి పారిపోతారు. కానీ చెంచులక్ష్మి మాత్రం అక్కడే ఉండిపోతుంది. ఆమెను చూచి ముగ్ధుడైన నరసింహస్వామి ఆమెను ఎలాగైనా వివాహం ఆడాలని చెంచురాజుకు ఎదురు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేసుకుంటాడట. పెళ్లి చేసుకుని ఆమెను పెనవేసుకుని అక్కడే శిలగా మారిపోతాడు. అందుకే ఆ ఊరికి పెంచలకోన అని పేరు వచ్చింది. చాలా అందముగా ఉంటుంది ఈ ప్రదేశము మనకి చూడటానికి. శిలగా మారిపోయిన చెంచులక్ష్మి నరసింహస్వాముల్ని మనం ఇక్కడ దర్శించవచ్చు. ఈ విషయం తెలుసుకున్న లక్ష్మీదేవి స్వామివారి మీద ఎంతో ఆగ్రహించి అవతలి ఒడ్డుకి నడిచి వెళ్ళిపోయిందని చెప్పి మనకి పురాణాలు చెబుతున్నాయి. ఈ గుడి గురించి మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఏంటంటే ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఆర్చ్ స్టార్టింగ్లో ఉంటుంది. గుడి స్టార్టింగ్లో ఆర్చ్ ఇచ్చారు. చక్కగా లక్ష్మీ నరసింహస్వామి కూర్చుని ఉన్నారు దాని మీద. చాలా బాగుంది. ఈ చుట్టూరా అన్ని పచ్చని చెట్లు అండి. ఎంత అద్భుతంగా ఉందంటే, మేము వెళ్ళిన రోజు కూడా క్లైమేట్ చాలా బాగుంది. మొన్న ఏకాశి, తొలేకాశి వచ్చింది కదా, ఆ రోజు వెళ్ళామన్నమాట. తొలేకాశి రోజు వెళ్ళాము. మేము అనుకున్నాం చాలా రష్ ఉంటుందో ఏంటో బాబోయ్, గుడి దర్శనం ఎలా చేసుకోవాలరా బాబోయ్ అనుకున్నాం. కానీ చాలా ఖాళీగా ఉందండి. ఎర్లీ మార్నింగ్ కానీ వెళ్ళుంటే కనుక బహుశా మాకు దర్శనం అయ్యి ఉండేది కాదేమో. మేము కొంచెం లేటుగా వెళ్ళడం వల్ల ఏంటైందంటే మొత్తం భక్తులందరూ దర్శనం చేసేసుకుని, గుండ్లు కూడా కొట్టించేసుకుని, భోజనాలు చేసేసి, అన్ని పనులు పూర్తి చేసేసుకుని హాయిగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు జనాలంతాను. ఇంక చూస్తున్నారు కదా, ఇది స్టార్టింగ్ అండి. మనకి వెహికల్స్ పెట్టుకోవడానికి స్పెషల్గా పార్కింగ్ ప్లేస్ ఉంది. పార్కింగ్ ప్లేస్ ఓ పక్కన ఇచ్చారనమాట. అక్కడికే వెళ్తున్నాం మా కార్ పెట్టడానికి. ఇలా జర్నీ చేసుకుని వెళ్తూ వెళ్తూ ఉంటే మనకి పార్కింగ్ ప్లేస్ కనిపిస్తుంది. ఈ తాటాకులతోటి మనకి పందిర్లు కట్టారు కదా, ఇవన్నీ ఎండాకాలంలో జనాలకి కాళ్ళు అవి కాలకుండా పందిర్లు వేసారండి. చాలా బాగా మెయింటైన్ చేస్తారు గుడి వాళ్ళు మాత్రం. యాక్చువల్గా అయితే కెమెరా గుడి లోపలికి ఎలవ్ లేదు. చూద్దాం ఏం చేస్తారో, ఎలవ్ చేయిస్తారో లేదో చూద్దాము. మా కార్ పార్కింగ్ చేస్తాము. గుడి నుంచి పార్కింగ్ ఏరియాకి జస్ట్ ఒక 500 మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఏమి ఉండదు. మనకి ఇక్కడ రూమ్స్ ఉంటాయి స్టే చేయడానికి. అలాగే నిత్యాన్నదానం ఉంటుంది. నిత్యాన్నదానానికి మనకి టోకెన్స్ ఇస్తారు. చాలామంది ఇక్కడ మొక్కుకుంటారండి, పెళ్ళిళ్ళు ఇక్కడ చేసుకుంటామని మొక్కుకుంటారు. మనకి పెళ్ళిళ్ళ మండపం కూడా కనిపిస్తుంది వెళ్ళే దారిలోనే, మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోనండి పెళ్ళి మండపం. ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇదంతా కూడా షెడ్ అన్నమాట. అక్కడ గోశాల ఉంది, అటు సైడ్ అంతా గోశాల ఉంది. ఇది మెయిన్ గుడి అండి, గర్భగుడి. ఇది కొండల మధ్యలో ఉంది. సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉందండి ఈ గుడి. చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. నేను ఈ వాటర్ ఫాల్ వీడియో నేను మళ్ళీ విడిగా నేను మీకు సెపరేట్గా చేస్తాను, తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చెక్ పోస్ట్ కూడా ఉంది. ఎదురుకుండా స్వామివారి ఎదురుకుండా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. మీకు అది కూడా చూపిస్తాను. మేము కొంచెం లేట్ అయ్యాం కదా వచ్చేటప్పటికి, 1-1:30 అయిపోయింది మేము వచ్చేటప్పటికి. అందుకని స్వామివారి గుడి మూసేస్తారేమో అని గబగబా వెళ్తున్నాము. ఇవన్నీ గొడుగులండి. ఈ గొడుగులు స్వామివారికి ఎందుకు సమర్పిస్తారంటే, ఇక్కడ స్వామివారు విహరించేటప్పుడు ఋషులు వెండి గొడుగులు పట్టి స్వామివారిని విహారానికి తీసుకెళ్ళేవారట. అందుకని ఆయనకి ఈ వెండి గొడుగులు కాకపోయినా కనీసం మామూలు గొడుగులైనా సమర్పిస్తూ ఉంటారు భక్తులు. ఇదే మనం ఎంటర్ అయిపోయాం గుళ్ళోకి. జనాలు అయితే కొంచెం ఉన్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకా మూసేసే టైం అయిపోయింది కాబట్టి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. యాక్చువల్గా అయితే కెమెరా అలౌడ్ లేదండి, నేను ఎవరికి తెలియకుండా ఇది తీశాను. సమంగా కనిపించదు కెమెరా, కొంచెం ఎవరికి కనపడకూడదని దాచి తీశాను. మెయిన్ గుళ్ళోకి, గర్భగుడిలోకి అలౌ లేదు. చూస్తున్నారు కదా, ఆయనే నరసింహస్వామి. ఆయన ఒళ్ళో చెంచులక్ష్మి కూర్చుని ఉన్నారు అమ్మవారు. దర్శనం అయిపోయి బయటకు వచ్చాక మాకు స్వామివారు కళ్యాణం చేస్తున్నారని చెప్పి తెలిసిందనమాట. త్వరగా దర్శనం చేసుకుని కళ్యాణం కూడా చూద్దామని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ అప్పటికే మొత్తం గుళ్ళో జనాలంతా కూడా ఆ కళ్యాణ మండపంలోనే ఉన్నారండి. మాకు చోటు దొరుకుతుందో దొరకదో కూర్చోవడానికి అదే అనుకున్నాము. మళ్ళీ మా ఆయన చూడండి మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకోవాలని వెళ్తున్నారు. ఒక సైడ్ నుంచి గుడి నుంచి బయటికి రాగానే ఇక్కడ మనకి ఈ ఇత్తడి విగ్రహాలు కనిపిస్తాయండి. ధ్వజస్తంభం, ఇత్తడి విగ్రహాలు అన్నీ చూడొచ్చు. ఇదిగో కళ్యాణం జరిగే చోటు ఇదేనండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం పదండి. స్వామివారి అలంకారం కోసం తెర వేసేసారు. అలంకారం పూర్తయ్యాక తెర తీస్తారని చెప్పి చెప్పారనమాట. అందుకని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాము. స్వామివారి అలంకారం అవ్వంగానే తెర తీయంగానే మనకు స్వామివారు ఎలా ఉన్నారు అన్నది తెలుస్తుంది. తెర తీయంగానే జనాలందరూ కూర్చున్న వాళ్ళందరూ ఒక్కసారిగా నుంచుండిపోయారండి. మాకైతే అసలు స్వామివారు కనిపించలేదు. ఇది చూసారా, శ్రీదేవి భూదేవి స్వామివారు పవళింపు సేవలో అంటే పడుకుని ఉన్నారు. ఆదిశేషుడి మీద పడుకునున్న విగ్రహం అన్నమాట. చాలా బాగుంది. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి. ఈ జనాల్లో అసలు వీడియో తీయడమే అవ్వలేదు, చాలా కష్టమైంది. ఎలాగో జూమ్ చేసి తీసాము. అది అయ్యాక బయటకు వచ్చేసాక నరసింహస్వామి విగ్రహం ఎంత అందంగా ఉందో అని చెప్పి మేము అనుకున్నాము. విగ్రహమే కాదు, గుడి ఆవరణ కూడా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఎప్పుడు మీరు మిస్ అవ్వద్దు ఈ గుడికి వెళ్ళడం. చాలా అందమైన ప్లేసు. చుట్టుపక్కల అంటే తిరుపతికి మనకి ఇది దగ్గరే అవుతుందండి. తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు కంపల్సరీ పెంచలకోన రండి. ఇక వాటర్ ఫాల్ నేను మీకు చూపిస్తానని చెప్పాను కదా, ఇదే వాటర్ ఫాల్ అనమాట. కానీ ఎప్పుడూ ఉండదు ఈ వాటర్ ఫాల్. మనకి అక్టోబర్ నుంచి మళ్ళీ జనవరి నెల దాకానే ఉంటుంది వాటర్ ఫాల్ అంతాను. చాలా అద్భుతంగా ఉంటుంది. గుడంతా ఇదేనండి ఆవరణ, గుడి ఆవరణ అంతా ఇదే. స్వామివారిని మీరు ఇందాక సమంగా చూడలేదు కదా, చూడండి ఇలా ఉంటారు స్వామి. మనకి తిరుపతిలో కొండలు అవి ఎలా కనిపిస్తాయి అలాగే సేమ్ టు సేమ్ మనకి గుడి చుట్టూరా కొండలు, మనం గుడి మనము కొంచెం డౌన్లో ఉంటాం అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్లేస్ అంతాను.
అంతేకాదు స్వామివారికి కోనేరు కూడా ఉందండి. ఇక్కడ ఆ స్వామివారి కోనేరు ఉంది. ఇక్కడ ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి స్నానాలు చేయిస్తారనమాట. ఇప్పుడు వాటర్ ఫాల్ని చూద్దాము. వాటర్ ఫాల్కి వెళ్ళే దారంతా ఇలా ఉంటుంది. ఈ దారంతా మనం ఏం చేయాలంటే బాగా ఇదిగా రాళ్ళు రప్పలు అన్నీ ఫిల్ అయి ఉంటాయి. జాగ్రత్తగా చూసుకుని నడవాలి మనం ఈ వాటర్ ఫాల్లో. ఆ వాటర్ ఫాల్ గుడి నుంచి మ్యాక్సిమం ఒక 1 to 2 kilometers దూరం ఉంటుంది. ఇదంతానేమో ఇందాక మనం కథలో చెప్పుకున్నాం కదా, లక్ష్మీదేవి స్వామివారిని వదిలేసి ఒడ్డు దాటి అవతల వైపుకి వచ్చిందని చెప్పి ఇక్కడే ఉందండి గుడి. జస్ట్ మనకి గుడి ఒక 30 ఫీట్ దూరంలో ఉంటుందేమో అంతే. అక్కడి నుంచి ఇక్కడికి లక్ష్మీదేవి గుడి ఇంతే దూరం ఉంటుంది. లక్ష్మీదేవి గుడికి వెళ్తున్నాము ఇప్పుడు. అది కూడా మనకి కొంచెం అప్ ఎక్కాలి, ఎక్కువ ఏం కాదు, జస్ట్ లైట్గా కొంచెం కొండలా ఉంటుంది, అది ఎక్కాలి. అప్పటికే భక్తులందరూ దర్శనం చేసుకుని బయటకు వచ్చేస్తున్నారు జనాలంతాను. చాలామంది ఇక్కడ తలనీలాలు ఇచ్చుకుంటారండి, స్నానాలు చేస్తారు. కోనేరు ఉందని చెప్పాను కదా, కోనేరులో స్నానాలు చేస్తారు, తలనీలాలు ఇచ్చుకుంటారు. ఈ చెట్టుకి మొక్కులు మొక్కుకుని ఇలాగా ముడుపులు కడతారు చాలామంది. ఎవరైనా కోరికలు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు ఇలా ముడుపులు కట్టుకోవచ్చు అనమాట. ఇక్కడికి కూడా ఫోన్ ఎలా లేదండి, నేను చాలా దొంగతనంగా తీసుకొచ్చాను. మా వారు అప్పటికే తిడుతున్నారు వద్దు అని. మా వారు మా అబ్బాయి తిడుతున్నారు, ఎందుకు నువ్వు ఫోన్ తీసుకొస్తున్నావు వద్దు అని చెప్పారు కదా అని. ఆల్రెడీ ఇందాక అక్కడ గుళ్ళో నేను ఇలా తీసుకొచ్చానని చెప్పి వాళ్ళు ఒప్పుకోలేదు. ఎలాగో ఒక ఫోటో తీయగలిగాను లక్ష్మీదేవిది. ఆవిడ స్వయంభూగా వెలిసారు కాబట్టి ఫోటోలు వాటికి అలౌ చేయలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.